మంత్రతంత్ర సాధకులకి ఒక చిన్న హెచ్చరిక, మీకు మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా ఇక్కడ నేను మీకోసం చెప్తున్నాను. మంత్రతంత్ర సాధకులకు సూటిగా చెబుతున్నా నేను, సావధానంగా వినండి. ముందుగా మీకు మంత్రతంత్రాలతో పనేంటి? ఒకవేళ నీకు మంత్రతంత్రాలతో అవసరమే అనుకుందాం, నువ్వు వాటిని సాధించగలవా? పోనీ పోనీ నీకే ఎందుకని మంత్రసిద్ధి కలగాలనుకుంటున్నావు? నువ్వు అంత గొప్పగా సాధన చేయగలవా? సా సాధన చేయగలవే అనుకుందాం, నీకు ఆ కోరిక ఉండడంలో తప్పులేదు. నువ్వు అంత గొప్ప సాధకుడు అయితే నీకు గొప్ప గొప్ప మంత్రాలను నీకే పలకాలి అనుకోవడంలో తప్పు లేదు. ముందుగా మంత్రసిద్ధి కలగాలంటే ఒక్కసారి నిన్ను నీ స్టామినాని పరిశీలనగా చూసుకో, చూసుకొని ముందుకు నడువు. లేదా నీ పరిస్థితి ఎలాగుంటుందంటే ఈ బయట ప్రపంచంలో నీకులాగే ముందు, నీకంటే ముందు పుస్తకాలు చదివి చదివి గురువు లేకుండానే గురువుగా తయారైన వాళ్ళు కోకొల్లలు ఈ ప్ర బయట ప్రపంచంలో. ఇది గమనించుకో. అటువంటి వాళ్ళు నీకు తగిలారా ఇక అంతే. కొత్తగా సాధనా ప్రపంచంలోకి వచ్చిన సాధకుడికి రంగుల లోకం చూపిస్తుంది ఈ పుస్తకాల పురుగుల సమూహం. నేటి సాధనా సమాజంలో తొంభై శాతం మంది ఇలాంటి వాళ్లే ఉన్నారు కనుక తస్మాత్ జాగ్రత్త ఓ సాధకుడా, జాగ్రత్త. ఇది నీ కోసమే, నీ మంచి కోసమే చెబుతున్నాను. ఇన్ని మాటలెందుకు అబ్బాయిలు? మీరు సాధకులుగా మారాలి అంటే దేనికైనా సిద్ధంగా ఉంటేనే ఇందులోకి రండి, లేకపోతే బొజ్జ నిండా మంచి పెరుగన్నం తిని పడుకోండి. అంతేగాని మిడిమిడి జ్ఞానం, నాలుగు పిచ్చి పిచ్చి పుస్తకాలు తిరగేసి పీకేద్దాం మొలకేద్దాం అనుకుని తొందరపడి వీటి జోలికి రాకండి. ఒకవేళ అటువంటి వాళ్ళు ఉంటే వారికి ఒక చిన్న హెచ్చరిక చేస్తున్నాను తప్ప మిమ్మల్ని రావద్దని చెప్పట్లేదు. అన్నీ చూసుకుని రండి. మీ కెపాసిటీ, స్టామినా, ఎంతసేపు కూర్చోగలం, ఓపిక. ఇకపోతే మననా ఇది త్రాయతే ఇది మంత్ర అనే నానుడి ఎంత నిజమో తేడా వస్తే అంతే ప్రమాదం. కనుక నీకు మంత్రోపదేశం చేసిన గురువుపై అశేష భక్తి, నమ్మకము, మీకు ఉపదేశించిన మంత్రంపై అత్యంత అంతకుమించి గౌరవము, నమ్మకం ఉంచి సాధి సాధించి జన్మ సార్థకం చేసుకోవాలి తప్ప పదే పదే గురువులు మార్చడం తప్పు. ఈ సమాజంలో చాలామంది జరుగుతున్నారు. ఎందుకంటే గురువు గురువుకు నచ్చిన శిష్యుడు ఉండాలి, కానీ ఇక్కడ అలా లేదు. శిష్యుడికి నచ్చినట్టు గురువు ఉండే పరిస్థితికి వచ్చింది అంటే ఈ గురువులు ఎలాంటి వాళ్ళు గమనించుకో. నేను ఇక్కడ నిజమైన సాధకులు మమ్మ మన్నించుగాక.
నేను చెప్పేది నిజమైన గురువుల గురించి నేను చెప్పట్లేదు, కుహనా గురువుల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. మంత్ర సాధనలు అసాధ్యం కాదు, అలాగని సుసాధ్యము కాదు, కష్టసాధ్యం మాత్రమే. ఇక్కడ ఇంకో విషయం చెప్పదలిచాను. ఇక్కడ గురువులు నిందించే కుక్కమూతి పిందెలు అనేకం ఉన్నాయి, కొందరు ఉన్నారు, అనేకం ఉన్నాయి. వీళ్ళకి ఒక పట్టాన గురువు నచ్చరు. ఇటువంటి వాళ్ళకి దృష్టిలో గురువుకి గడ్డము, గుడ్డలు, పై పై పటాటోపాలు కావాలి. తర్వాత కొంతకాలానికి లోపం మొత్తం లోపల మొత్తం లొటాటోపం అని తెలుస్తుంది ఇటువంటి వాళ్ళకి. అటువంటి వాళ్ళకి ఇటువంటి గురువులు తప్ప అంతో ఎంతో సాధించిన గురువులు కూడా దొరకడు వీళ్ళ మొహాలకి. యథా గురువు తదా శిష్య అన్నట్టే ఉంటుంది ఇటువంటి వాళ్ళ పరిస్థితి. కనుక సాధన చేసి సిద్ధి పొందాలి అనుకునే వాళ్ళు గురువుల దగ్గర నవరంధ్రాలు మూసుకుని సాధన చేయగలిగితే సాధించవచ్చు సిద్ధ సాధ్య యక్ష కిన్నెర కింపురుషాదులను సైతం. ఉత్తమ శిష్యులకు ఉత్తమ గురువు, సుత్తమ శిష్యులకి సోమరపోతి గురువులు లభిస్తున్నది చూడడం లేదా ఈ బయట ప్రపంచంలో. కనుక ఎటువంటి గురువుతో నడవాలి అనుకుంటావో కోరుకుంటావో అది నీ ఇష్టం. సాధనలో సిద్ధి కలిగిన గురువులు, సాధనతో సిద్ధి పొందిన గురువులు, ఉపాసనా సిద్ధి పొందిన గురువులు మీతో బుద్ధిగా మాట్లాడరు. మాట్లాడాలనుకోవడం మీ అవివేకం. వారికి నచ్చినట్టు వారు ఉంటారు. వారి మాట కఠినం, మనసు మైనం. ఇది నా మాట, సూటిగా చెబుతున్నా మీకు, నా సూటి మాట. చురుకు కలిగి తిరుగాడరా పిచ్చిబిడ్డ, సమయం లేదు. సద్గురుని అన్వేషించి తరించరా, మంత్రతంత్ర శాస్త్రాలని అధ్యయనం చెయ్యి. ఇకనైనా నిగూఢంగా ఉన్న సాధనలు చాలా ఉన్నాయి ఈ ప్రపంచంలో. కాబట్టి నాయనా సాధకులారా, జాగ్రత్తగా రండి. ఇది తాంత్రిక ప్రపంచం. అనేక వ్యామోహాలతో కూడుకుని అనేక మాయలు చేయి చూపిస్తుంటారు. మహేంద్రజాల, ఇంద్రజాల, మహేంద్రజాల అనేకం చూపిస్తుంటారు నాయన ఇక్కడ. కానీ భద్రంగా వెతుక్కో, లేకుంటే జీవితం ఛిద్రమైపోతుంది. సర్వే జనా సుఖినో భవంతు.